నీ కాదు కాదు
నీ కార్లో నీ కార్లో నా కార్లో
నువ్వు నన్ను నమ్ముతావు కదా.
రమేష్ రమేష్ రమేష్
వస్తే మీరు
వాని కార్లో పోతే వాని కార్లో పోతే వాని కార్లో పోతే వాని కార్లో పోతే ఎందుకు భయపడుతున్నావు?
గలీజ్ అవుతుంది.
నీ కార్లో.
ఐదు నిమిషాలు.
ఆరూరి రమేష్ గారు బీఆర్ఎస్కు రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరతానని వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో, అక్కడ ప్రెస్ మీట్లో ప్రెస్లో మాట్లాడుతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీలో చేరడానికి నేను సిద్ధంగా ఉన్నాను, బా బీఆర్ఎస్కు రాజీనామా చేస్తున్నాను చెప్తున్న క్రమంలో దయాకర్ రావు తన గుండాలతోటి అక్కడికి వెళ్ళి ఫోర్స్ఫుల్గా ఆయనను కారులో ఎక్కించుకొని హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మధ్యలో అక్కడ ధర్మసాగర్లో కొంతమంది, స్టేషన్ వెనుకలో కొంతమంది, ఆ విధంగా జనగామకు వచ్చాం. జనగామకు వస్తే మేము ఆపడం జరిగింది. ఆపి మర్యాదకు ఆయన దింపి వెళ్ళండి అని చెప్పడంతో నా సంగతి నీకు తెలియదు అనేదో బెదిరించే ప్రయత్నం. కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు బెదిరి బెదిరిస్తే బెదిరే నాయకులు కాదు. చెప్పినాం, మర్యాదకైనా దించి మీరు వెళ్ళిపోతే బాగుంటుంది, లేకుంటే మాత్రం ఇక్కడనే ఆపేస్తామని చెప్పడం జరిగింది. దాంతో వాళ్ళు సౌండ్ ఆరు రమేష్ గారు వచ్చారు. ఆరు రమేష్ గారు తీసుకొచ్చాం. ఆయన వాళ్ళ కొడుకుతో మాట్లాడాడు. లేదు, నాకు కొన్ని అఫీషియల్ సెటిల్మెంట్స్ ఉన్నాయి, సెటిల్మెంట్స్ పోతున్నా, చేసుకొని నేను వస్తానని చెప్పాడు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆయనకు వాక్చాతుర్యం ఉన్నది. ఆయన ఎవరన్నా ఏ పార్టీలకైనా పోయే అధికారం ఆయనకు ఉన్నది. ఆ పార్టీ విధానాలు నచ్చినప్పుడు ఆ పార్టీ వీడి భారతీయ జనతా పార్టీకి వస్తాను. భారతీయ జనతా పార్టీకి కూడా నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి మరియు సాహసోపేత నిర్ణయాలకు, ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు ఆకర్షితులై వస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాంటి ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లోకి వెళ్ళి గుంజకపోవడం ఎంతవరకు సమంజసం? ఇంకా ఆయన మాయా మంత్రి అనుకుంటుండా, లేకుంటే ఆయన గుండాయిజం ఇంకా నడుస్తుంది అనుకుంటుండా? ఖబర్దార్, ఇప్పటికే ప్రజలు గుణపాఠం చెప్పిండ్రు. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోకుంటే తగిన రీతిలో గుణపాఠం చెప్తాం. మేము కాంగ్రెస్ వాళ్ళగా ఈ చెంప కొడతా చెంప చూపించే నాయకులం కాదు, భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈరోజు మా సత్తా ఏమో చూపించినాం. కాబట్టి పద్ధతిగా మెలుచుకుంటే బాగుంటుంది. ఆయన ఇష్టం, మీ పార్టీ విధానాలు నచ్చలే, మీరు ఆయన పట్ల చూపించినటువంటి వివక్షను ఆయన అలసిపోయి ఆయన భారతీయ జనతా పార్టీ చేరడానికి నిర్ణయించుకున్నాడు. దానికి నీకు వచ్చింది ఏంటి, నీకు నీకున్న నొప్పి ఏందని అడుగుతున్నా. నువ్వు రాలేదా? టీడీపీకి వెళ్ళి టీఆర్ఎస్కి రాలేదా? నీకు ఒక న్యాయం, ఆయనకు ఒక న్యాయమా? ఆయన కూడా అట్లే నచ్చలేదు. కాబట్టి ఇది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా జరగాలి. ఆయనకు మాట్లాడే వాక్స్వాతంత్రం ఉన్నది. ఆయన ఎక్కడికైనా పోయే అధికారం ఆయనకు ఉన్నది. ఆయన గెలవలేదు, ఇప్పుడు ఓడిపోయి ఉన్నాడు కాబట్టి ఆయన ఏ పార్టీలకైనా పోయే అధికారం ఆయనకు ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా దయాకర్ రావు ఈ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. ఎందుకంటే ప్రజలు చీకొట్టిండ్రు. ఈరోజు కంటెస్ట్ చేయడానికి కూడా బీఆర్ఎస్ అభ్యర్థులు దొరకలేరంటే సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఇప్పటికైనా మీరు మీ పద్ధతిని మార్చుకుంటే బాగుంటుందని నేను మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.